Welcome back to Gruhapravesham part 4 అనమాట. ఇది అంతా భోజనాలు అయిపోయిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ 5 o'clock అనమాట. అంటే అమ్మ వాళ్ళు గృహప్రవేశం చేశారు కాబట్టి కొంతమందికి ఒడిబియ్యం పోస్తూ ఉన్నారు. సో అలాగే నాకు మా అక్కకు కూడా పోసారు. సో ఇక్కడ ఫస్ట్ మా అత్త అయిపోయిన తర్వాత ఇండ్లు కట్టించిన వాళ్ళకు కూడా పోస్తారనమాట. వాళ్ళకు కూడా పోసేశారు. వాళ్ళకంతా పోసిన తర్వాత లాస్ట్లో మా అక్కకి నాకు పోసారు. మా అక్కకి అయిపోయినాక చివరన నాకు పోసారనమాట. సో రెండిండ్లు కట్టించారు కాబట్టి ఒక ఇంట్లో వాళ్ళకంతా పోసి నాకు మా అక్కకు ఇంకొక ఇంట్లో పోసారు. సో ఇండ్లు కట్టిన అతను వచ్చేసి అతనే అనమాట. అతనికి అతని భార్యకి ఒడిబియ్యం అయితే వేస్తారనమాట. వేసేసారు. సో వేసిన తర్వాత క్యారీ కట్టించి వాళ్ళని పంపుతుందనమాట మా అమ్మ. ఒడిబియ్యం అంతా ఎలా ఉండేది నేను అలాగే అప్లోడ్ చేస్తున్నాను, ఎటువంటి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదు. అలా చూస్తేనే మీకు కొంచెం చాలా కామెడీగా ఉంటుంది, చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఒకసారి చూడండి, చాలా నవ్వుకున్నాం. నేను, మా పిన్ని, మా తమ్ముని భార్య మౌనిక, మా అక్క అందరూ కలిసి బాగా నవ్వుకుంటూ ఒడిబియ్యం అయితే బాగా జరిగింది. ఒకసారి చూడండి, మీకు కూడా తెలుస్తుంది, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు, మీరు ఎంటర్టైన్గా ఫీల్ అవుతారు. సో ఈ వ్లాగ్ అనేది మీకు నచ్చినట్టయితే ఇంతటితో గృహప్రవేశం సిరీస్ అనేది ఎండ్ అవుతుంది. వ్లాగ్స్ పెద్దగా అనిపిస్తే షార్ట్స్ అయితే నేను చాలా ఈజీగానే అప్లోడ్ చేశాను. ఒకసారి షార్ట్స్లో కూడా వెళ్ళి చూడండి, మీకు నచ్చుతుంది. నచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో కంపల్సరీగా మీరు వెళ్ళి చూడండి, కంటెంట్ చాలా ఉంది. నేను అలాగే చాలా వీడియోస్ అయితే చేశాను, శారీస్ కానీ మిగతా అన్ని చాలా వీడియోస్ అయితే చేశాను.
హోల్సేల్గా కూడా
శారీస్ అయితే దొరుకుతాయి ఇక్కడ. అంటే మనకి రిటైల్ 500 ఉంటుంది కదా, మనకి హోల్సేల్గా 400, 350కే దొరుకుతుంది. కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అయ్యండి. ఆల్రెడీ నా నంబర్ మీకు మన షార్ట్స్లోనే దొరుకుతుంది. అలాగే నంబర్ కూడా ఆల్రెడీ నేను అప్లోడ్ చేసిన వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, జాయిన్ అవ్వండి. సో వ్లాగ్ ఎలా ఉందో చూసేయండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
అది కాదు, నువ్వు కాళ్ళ చేతులు కానీ కాళ్ళ చేతులు ఈ చెయ్యి, ఈ చెయ్యి, ఈ చెయ్యి.
ఏ
కుడి చేయండి ఫస్ట్.
నీ కంపం పట్టిందా?
ఏం దగ్గర ఎడ చేయి అంత
ఈ జాకెట్ దించొద్దేలా?
వాడిరా.
వాందే వాందే.
అంటే నువ్వు లాయర్ దగ్గర పోతాను కదా,
అవునులే.
నేను 10 నిమిషాలు పనే కదా, మళ్ళా వదిలేసి మళ్ళీ ఏమి నేను వస్తాను 10 నిమిషాలు.
అవునులే, అవును. కూర్చో మరి.
ఓ రోజు సన్నగా వేసినావనే అమ్మ, మళ్ళీ నీకు 9 పరవలు వేయించింది.
ఎవరు వేసింది మౌనిక?
ఈమె పరవలు వేసింది, నీకు 5 వేసేది, నీకు 9 వేయించింది లావుండాలని మౌనిక.
పెద్దమ్మ మేకప్ అంతా పోయింది పాపం.
నా దగ్గర
మేమేం మేకప్ చేసుకున్నాము?
చేసుకుంటే తల్లి క్రీమ్ పూసివి, మేకప్ పౌడర్ పూసివి.
ఎవరు చేసుకుంటాను?
అవును, పూసినావు.
బాగా
కాళ్ళ కూసినా.
గోగరి పసుపు, గోగరి పసుపు.
అదేమ్మా.
ఇదే తల్లి, ఫస్ట్ కుంకుమ పెట్టు తల్లి. అయ్యో దేవుడా, బాగా పెట్టు కుంకుమ.
ఇది కొంచెం పెట్టి, ఇక్కడ కొంచెం పెట్టు.
అట్లా పెద్దగా పెట్టు. అట్లా బాగా కనపడాల.
పెద్దగా ఇట్లా కవర్ ఇట్లా. నేను బయట.
చాలే.
అంత పెట్టి బాగా పెద్దగా పెట్టు. నీళ్ళు ఎప్పుడే కనపడేది. అట్లా పెడితే కళ వస్తుంది.
మమ్మీ, నువ్వు పర్పుల్ తీసుకుంటావా, పింక్ తీసుకుంటావా?
పోగునోళ్ళు వేసే అట్లా. అమ్మ, నువ్వు ఇక్కడ చేతని. అయ్యో, పోగులా పెట్టే. తల్లి దేవుడా, ఏమన్నా చేస్తావే అమ్మమ్మ.
కానీ నువ్వు కానీ నాకు తలకాయ నొప్పి అంటే బాగుంటుంది.
అక్కకు పువ్వు పెట్టమని ఇది ఆమె కొంగు కట్టుకొని.
అమ్మ మగన పువ్వు పెట్టు తల్లి.
ఈ పిల్లతో వచ్చింది నువ్వు రానే రావద్దు.
పెట్టినావా? పసుపు కుంకుమ వేడి.
కాదు, ఆరేగా పెద్ద మనకు కృష్ణవేణి. ఏ నువ్వు నైట్ రావద్దులే, నైట్ రావద్దు నువ్వు, నీ కన్నా పెట్టుకునే
బాగా పట్టుకో, ఇది పట్టుకో.
తిట్టింటే నువ్వు నా పెడతాను, మా ఇంటికి రావద్దు నువ్వు. నైట్ రాకూడదు పెద్దోడు, నైట్ రావద్దు నువ్వు, నీ కన్నా పెట్టుకోనే.
లే పెడతాను పూలు.
గాలి బ్రహ్మాండంగా పట్టబడితే
కాదు,
ఈ పక్క పడితే ఆ పక్క ఆరేస్తుంది కదా.
ఐదు దోశలు
కానీ అబ్బా.
పడిందిలే, ఉంది కొంచెం.
అట్లా సలహా తట్టలు ఎడేపు తట్టలు అనేది ఆగుదా మళ్ళా.
ఉన్నాయి, నిదానంగా అన్నీ ఉన్నాయి. నా ఇంట్లో ఉన్న సామాన్లు ఎవరింట్లో కాదు. ఎన్ని ఇళ్ళలో కాదు, ఎన్నిసార్లు ఆ సెల్ఫీ నిండా కాదు. ఈడ రెండు మూటలు, పెద్ద పెద్ద మూటలు కట్టి పెట్టినా. కానీ ఇప్పుడు మళ్ళీ రంజన్ దూరం పెట్టడం.
పోయి ఐదు దోశ, ఐదు దోశలు పెట్టుమా. ఒక దోశ తీసుకుని పోసింది మూడు.
ఇది అటేందో పట్టబడిందని తెచ్చి లోపలికి నేను.
లోపలే పడిందిలే, లోపలే పడిందిలే.
నువ్వు అవా, నువ్వు వెనక్కి జరుగు. వాళ్ళు పడిన వీడియోలు.
పట్టు, ఈ చీర పెట్టింది దాంట్లో. నీకేం పసుపు బొమ్మ లేదు.
లేకుండా.
నీకు అదే నేను పెట్టినా, నువ్వే వద్దంటే
లేకుంటే లేబ్బా, ఏమి చూస్తారా కానీ.
ఇది ఏం లేదు, ఏం లేదు. దామ్మా.
రావరా పసుపుత్ర.
నువ్వు ఇట్లా రామా
అంటే ఈ జాకెట్ అంతే సరిపోతుందని ఆ పిల్ల నువ్వు తీసుకునేది మే.
బాబోయ్.
అట్లని కాదు.
మమ్మీ ఫేవరెట్ కలర్ పర్పల్.
వాళ్ళ అమ్మగారు కలర్ అంటే ఇష్టం అంట.
అట్లనా?
అదేదో మేకప్ కొట్టుకున్నాను.
చూడు చూడు,
చేతులు పోయి. ఆ చేయి పాప.
కృష్ణ వెనక పసుపు బాగా పూసా.
పసుపు బాగా వచ్చింది.
ఈ అమ్మ
భారతి కంటే ఇంకా పోయి మొగానికి.
యాభై
ఎందుకు?
ఇంటికాడే కదా.
అంటే ఏమో ఇంకా అంటుంది, ఇంకా ఉంటుంది.
నా పచ్చగా లేదా?
పచ్చడి లేదంటే ఇంకా ఉంటుంది.
పూసా పూసా.
ఈ అమ్మ లొడ్డా. ఆహా, ఆ చేయి రాదు, ఇదే వచ్చేది.
మొగానికి పచ్చడి లేదు.
మొగానికి పోయి పచ్చగా ఉండాలా లేపు ఉచ్చుకో.
తీసుకో.
కనిపిస్తావా?
నువ్వు బాగా కనపడుతున్నావు.
నువ్వు బాగా కనపడుతున్నావు.
లేదు, నేను వీడియో తినాలంట.
ఇప్పుడు బాగుంది.
కాలు పట్టు, కాలు పట్టు.
30 30 వస్తుందా?
35, 35.
30 రూపాయలు, 30 రూపాయలకి టీ వస్తుందా?
మరి ఏ పో ఎప్పుడో తప్పుతాలే.
మామూలు కూర్చుంటే పాపం.
నిన్న 16 తారీఖు
బాగా డబ్బులు ఎద్దల్లో తెలుస్తుంది నీకేమి?
అదే కదా నీకేమి.
చేతులు.
కొబ్బరి పెట్టు.
లేదు, ఎక్కడికి వచ్చుకోపో, చేయి కడుక్కొచ్చుకో పిల్ల ఏమైనా
కడుక్కొచ్చుకోపో. అగో నీళ్ళు చెంబులో ఉన్నాయి, కడుక్కొచ్చుకోపో.
దాంట్లో నీళ్ళు ఉన్నాయి లేదు, ఆ పక్క చెంబులో ఉన్నాయి.
పోపులో అప్పుడే నీది ఎక్కడవే?
ఇద్దో.
అదే మళ్ళా.
రాముడు అర్థమైంది కదా, యాడ ఇద్దరు మొగుడు పిల్లలు ముగ్గురు రాజే
పసుపు ఉన్నాయి కదా మన ఇంట్లో, లేవా?
అటు ఏమంట
ఎప్పుడు
వద్దు, నన్ను తెచ్చింది కవర్లో.
కనపడలే.
తిప్పుకున్నారు లేదు. జాకెట్ ఏమా?
ఇంకా ఉండు కొబ్బరి.
ఉండు ఉండు, బొట్టు పెట్టు.
Purple colour jacket mummy.
పెట్టుగా.
అసంగా పెట్టు, అసంగా పెట్టు.
కొంచెం పెట్టు, ఎక్కువ పెట్టు, బాగా పెద్ద పెట్టు.
అట్లా కింద పడుతుంది.
ముక్కు మీద కానీ కొంచెం పెద్ద పెట్టు.
తీసి మాట్లాడు, అసంగా పెట్టు.
నువ్వే తల్లి అందరూ ఆడబెట్టి.
లేదులే, అట్లా పెట్టాల.
మమ్మీ, ఇంత పెద్దగా ఉందా నీ బొట్టు?
ఇట్లేలే. పసుపు కుంకుమ పట్టు ఇదే.
పెట్టుకున్నావా?
పెడతారమ్మా, పెడతా, పెట్టు, పువ్వు పెట్టు.
ఇంకా పువ్వు పెట్టలేదు.
ఊకట్ల.
బాగా గుర్తు చేసినారు.
పెట్టినానులే,
పెట్టుకున్నావా?
పెట్టుకుందిలే, ఫస్టే పెట్టుకుంది. పసుపు కుంకుమ ఇవ్వలేకి
ఊకుండుమా.
పూకుండు
చాలా పెట్టుకునే బరువు
పాపా.
చేసినారు, స్నానం చేసినారు తలకాయకు
అప్పుడా?
అది ఏంది బరువు పడతా ఉండేది ఏంటంటే మనం ఏదన్నా చూసే అది ప్లాస్టర్ చేసినారు, సెప్టిక్ అయింది.
పోయి దర్శనం పోయి.
అంతా మళ్ళీ ఆయన కరెక్ట్ చేసి మళ్ళీ కరెక్ట్ ఎన్నికలు అది
అవులే.
అది తీసి ఆయన పెట్టేసి
5 వేలు
హాస్పిటల్ పోదాం అంటే ఏం చెప్తారు?
అదే కదా.
అది హాస్పిటల్ తీయాలి కదా, ఏముంది మనకి?
ఏం లేదు, తెప్పిస్తారు డాక్టర్లు.
మూడు
కదా.
మూడే.
ఎక్కువ ఏదైనా ఒకసారి ఏదైనా ఉంటే ఖరాబ్ చేస్తారు.
అవులే, జరిగినట్టుంటది.
కట్టుకోండి.
పట్టుమనేది చీర పెట్టు.
చీర చీర మర్చిపోతారండి మళ్ళీ. అట్లా కూర్చున్నప్పుడు గుర్తు కట్టి పెట్టి పెట్టు.
ఏ చేత కాలేదులే.
వాళ్ళకి
Hi, bye.
కట్టి పెట్టుకొని అందంగా ఏందో
One
పెట్టి పోయేటప్పుడు కొన్నాను. కట్టకడ పెట్టండి.
పెద్దమ్మ ఫోటో. Done, done, done.
వచ్చినాక మేము పోయేస్తాం.